Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మెగాస్టార్ చిరంజీవి అలాగే రామ్ చరణ్ గారు అభిమానులు అయితే తప్పనిసరిగా ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. అదేంటంటే మెగాస్టార్ చిరంజీవి అలాగే రామ్ చరణ్ గారి మధ్య విభేదాలు ఉన్నాయంటూ కూడా ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఏంటి ఆ వార్త, దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం. అయితే వీళ్ళిద్దరి మధ్య అనుబంధం గురించి ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు. ఎందుకంటే రామ్ చరణ్ గారు కెరీర్ స్టార్టింగ్ నుంచి కూడా మెగాస్టార్ చిరంజీవి ఆయనకు చేదోడు ఓదాడుగా ఉంటూ చాలా ముందుకైతే సాగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా రామ్ చరణ్ గారు సినిమాలు కథల ఎంపికకు సంబంధించి కావచ్చు, చిరంజీవి గారు జోక్యం ఉంటుంది. రామ్ చరణ్ గారి సినిమాల విషయంలో చిరంజీవి గారు ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నారు. అటు రామ్ చరణ్ గారు సైతం తండ్రి మాటను కాదనకుండా ఆయన చెప్పిన ప్రతి పనిని కూడా చేసుకుంటూ ఆ రకంగా విజయాలు సాధిస్తూ కూడా ముందుకు వెళ్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఒక విషయంలో మాత్రం చిరంజీవి గారు రామ్ చరణ్ గారు ఇద్దరి మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయనేసి కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అదేంటంటే చిరంజీవి గారు శ్రీదేవి గారు జంటగా నటించినటువంటి జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో ఎంత పెద్ద విజయం అయిందో, అంటే ఆ సినిమా ఎంత విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. దాని గురించి ప్రత్యేకంగా మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆ సినిమాలో రామ్ చరణ్ని, ఆ సినిమా ఏంటంటే రామ్ చరణ్ గారు రీమేక్ చేయాలని చిరంజీవి గారిని అయితే కోరారట. కానీ రామ్ చరణ్ గారు మాత్రం చిరంజీవి గారు gang leader సినిమాను రీమేక్ చేయాలనేసి కూడా చెప్పారట. అంటే రామ్ చరణ్ గారికి చిరంజీవి గారు చెప్పారు. అయితే జగదేక వీరుడు అతిలోక సుందరి తనకు పెద్దగా సెట్ కాదని, gang leader అంటే బాగా సినిమాకు తనకు బాగా సూట్ అవుతుందనేసి కూడా రామ్ చరణ్ చెప్తున్నారనేసి ఒక వార్త అయితే ఉంది. అంటే ఇందులో ఏ సినిమా ఎవరికి సెట్ అవుతుందో కూడా దీనికి సంబంధించి ఒక గందరగోళమైనటువంటి వాతావరణం. అంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సెట్ అవుతుందా లేదా gang leader సెట్ అవుతుందా, వీళ్ళిద్దరిలో gang leader సెట్ అవుతుందనేసి రామ్ చరణ్ గారు అన్నట్టుగాను, జగదేక వీరుడు అతిలోక సుందరి సెట్ కాదనేసి రామ్ చరణ్ గారు చెప్తున్నట్టుగాను, లేదు ఈ రెండు అంటే వీళ్ళ మధ్య ఉన్నటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కూడా సోషల్ మీడియాలో కొంత క్లారిటీ అయితే లేదు, ఆ రకంగా ఉంది. ఒకవేళ చిరంజీవి మాట చరణ్ గారు అంటే రామ్ చరణ్ గారిని వినకపోతే వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా అభిమానులు అయితే అభిప్రాయపడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే మరి తండ్రి మాట విని రామ్ చరణ్ గారు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాను రీమేక్ చేస్తారా లేదా అనేది కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి. అంటే gang leader సినిమా అయితే ఈయనకి సెట్ అవుతుందనే ఒక విధానం కూడా మనకు చాలా బలంగా వినిపిస్తుంది.
అంటే రామ్ చరణ్ గారు gang leader నాకు బాగా సెట్ అవుతుంది, కానీ జగదేక వీరుడు అతిలోక సుందరి బాగా సెట్ అవుతుంది అనేసి చిరంజీవి గారు చెప్తున్నట్టుగా కూడా ఇక్కడ మరి కొంత క్లారిటీ అయితే వచ్చింది. ఇక రామ్ చరణ్ గారి కెరీర్ విషయానికి కనుక వస్తే ప్రస్తుతం శంకర్ గారి దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాలో కూడా నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా తర్వాత కూడా బుచ్చిబాబు, ప్రశాంత్ నీల్ వంటి దర్శకులు రామ్ చరణ్తో సినిమాలు చేయడానికి రెడీగా ఉన్న విషయం కూడా మనకు తెలిసిందే. అయితే చిరంజీవి గారు సైతం వరుసగా సినిమాలు చేసుకుంటూ బిజీ బిజీగా ఇప్పుడు విశ్వంభర సినిమాతో ప్రేక్షకుల ముందుకు మనకు ముందుకైతే రాబోతున్నారు. ఆయన రెడీ అయిపోతున్న విషయం మనకు తెలిసిందే. ఏది ఏమైనా వీళ్ళిద్దరి మధ్య అసలు ఆ సినిమా టాపిక్ అంటే తండ్రి కొంత అనుభవం అనుభవంతో ఉన్నటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక్కడ రామ్ చరణ్ గారు కూడా ఇన్ని సినిమాలు చేసిన తర్వాత తనకంటూ కొంత అనుభవం ఉంది కాబట్టి ఏదేమైనా ఇద్దరు అటు విభేదాలు లేకుండా అవ్వాలంటే రెండు సినిమాలు చేయని ఇబ్బంది ఏముంది అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించి కొంత రెండు సినిమాలు చేస్తే కూడా బాగా ఉంటుందనే ఒక అభిప్రాయం నెటిజన్లు అయితే ప్రశంసలు మొదలుతారు. దానికి సంబంధించి ఇలాంటి పనికిరాని వార్తలను కూడా వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయంటూ కూడా సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నటువంటి వాటికి సంబంధించి కూడా చాలామంది మెగా ఫ్యామిలీ అభిమానులు అయితే కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న విషయం కూడా మనకు తెలిసింది. ఏది ఏమైనా వీరిద్దరూ చాలా ప్రత్యేకంగా ఉంటారు, అసలు ఫ్రెండ్స్ లాగా ఉన్నారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఏది ఏమైనా వీరిద్దరి సినిమాలు మంచి ఘన విజయం సాధించాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక చరణ్ గారు అలాగే మెగాస్టార్ చిరంజీవి గారిని అభిమానులు అయితే తప్పనిసరిగా వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.